హలో అండి, నమస్తే అందరికీ. Welcome to Pooja vlogs. ఈరోజు రెసిపీ క్యాటరింగ్ స్టైల్ కాజు మునక్కడ మసాలా. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక యాభై గ్రాములు జీడిపప్పు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ ప్రాసెస్ చూస్తే పెద్దగా అనిపిస్తుంది కానీ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీ. ఇప్పుడు అదే కడాయిలో మూడు మునక్కాడలు కట్ చేసి వేసుకున్నవి కూడా వేసుకుని ఒక పది నిమిషాల సేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ ఉడికేటప్పుడు మునక్కాడ ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. పచ్చివాసన పోయేంత వరకు ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇప్పుడు ఫ్రై అయిన మునక్కాడ ముక్కలు కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక పెద్ద సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. దాంతోపాటు ఒక స్పూను గసగసాలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఒకవేళ గసగసాలు మాడిపోతాయి అని అనుకుంటే మాత్రం ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత రెండు స్పూన్ల జీడిపప్పు వేసుకుని ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేయండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం వేసుకోండి. దాంతోపాటు ఒక మూడు పచ్చిమిరపకాయలు, గుప్పెడు కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే కర్రీకి మంచి టేస్ట్. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. టొమాటో ముక్కలు ఫ్రై అయ్యే లోపల ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, గసగసాల, జీడిపప్పు మిశ్రమం, అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకుని మెత్తగా ఇక్కడ ముక్కలు లేకుండా చాలా సాఫ్ట్గా మిక్సీ పట్టండి. పేస్ట్ అనేది మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. పేస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టొమాటోలు బాగా మగ్గి ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకుని ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాల సేపు లో ఫ్లేమ్లో మగ్గించండి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు. మసాలా అంతా బాగా మగ్గిన తర్వాత ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకుని మసాలా మాడిపోకుండా ఒక డ్రాప్ వాటర్ వేసుకుని బాగా కలిసేలాగా పేస్ట్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోండి. ఆయిల్ సెపరేట్ అయినప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాడ జీడిపప్పులు వేసుకుని ఒకసారి కలుపుకొని వీటిని కూడా ఒక పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. ఫ్లేమ్ అనేది హైలో పెడితే మొత్తం అడుగంటిపోతుంది. మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవడం వల్ల మసాలాలన్నీ పర్ఫెక్ట్గా మునక్కాడలకు పట్టి కొంచెం జ్యూసీ జ్యూసీగా అవుతాయి. మునక్కాడలు బాగా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. మునక్కాడ కర్రీలో వాటర్ ఎక్కువ పట్టదు, ఎక్కువ వేసుకుంటే మునక్కాడలు విరిగిపోతాయి. వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాలు ఉడికించండి. హై ఫ్లేమ్లో ఉడికించినప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించాలి, లేకపోతే కర్రీ అనేది అంటుకుపోతుంది. ముందు మనం మగ్గించుకునేటప్పుడు అయితే లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలి. ఐదారు నిమిషాల తర్వాత కర్రీ అనేది దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఆ స్టేజ్లో ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకుని దింపేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాటరింగ్ స్టైల్ కాజు మునక్కడ మసాలా రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.